Hello friend, welcome to local boy linga. ఈ బండి వచ్చేసి అశోక్ లైలాండ్ వచ్చేసి మన ట్రక్ మహేష్ అన్న మూడో బండి. బండి పేరు వచ్చేసి బుజ్జి అని అన్న పేరు అయితే అప్పుడే అనౌన్స్ చేయడం జరిగింది. అయితే అన్న యాపిల్ లోడ్ వేసుకొని వచ్చి ఇప్పుడు ప్రజెంట్ అయితే హైదరాబాద్లోనే ఉన్నాడు. బండి గురించి ఎంతవరకు వర్క్ జరిగిందని బండిని అయితే చూడడానికి అన్న వచ్చిండు. అన్న వచ్చి మొత్తం బండిని పరిశీలించడం అనేది జరిగింది. మొత్తం వర్క్ అనేది ఇంకా టెన్ డేస్లో అయిపోతుంది అన్నట్టుగా అన్ననే డైరెక్ట్ చెప్పడం అనేది జరిగింది. ఈ బండి వర్క్ అనేది మళ్ళీ సేమ్ రాముడు భీముడు లాగానే ఉంటుంది. ఫోర్టీన్ టైర్ల బండి అన్నట్టు, అంటే మామూలుగా మనం పన్నెండు టైర్లు అని అంటాము, ఎందుకంటే లోడ్ వేసినాకనే మిగతా రెండు టైర్లను దించడం అనేది జరుగుతుంది. లోడ్ ఉన్నప్పుడు మాత్రమే పద్నాలుగో టైర్లను యూజ్ చేస్తాము. దానికి మనం ఫోర్టీన్ టైర్ బండిగా అని చెప్పడం జరుగుతుంది. కానీ చాలా పెద్ద హెవీ వెహికల్ అన్నట్టు. ఇవాళ విషయం ఏంటంటే యాదన్న కూడా వచ్చి బండిని పరిశీలించడం జరిగింది. యాదన్న నేను డైరెక్ట్ అడిగాను, ఏందన్న నువ్వు కూడా బండిని వదిలేసి నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చావు అంటే, నేను నేను లేని మహేష్ ఉండలేడు అన్నట్టు యాదన్న అయితే చెప్పడం జరిగింది. యాదన్నతో మంచిగా చాలాసేపు ముచ్చట్లు పెట్టాము. యాదన్న మొత్తం బండిని క్లియర్గా చూశాడు. ఇప్పుడు నీకు నచ్చిన బండి ఏదన్నా మూడిట్లో అని అంటే మహేష్ ఏ బండిలో నడిపితే నేను అదే బండిలో ఉంటాను అన్నట్టుగా అయితే మనకు చెప్పడం జరిగింది. బండి మొత్తం టెన్ డేస్లో కంప్లీట్ అయిపోతుందని అయితే బాడీ వర్క్ మొత్తం కూడా అయిపోయింది వాస్తవానికి. ఇప్పుడు క్యాబిన్ కూడా కంప్లీట్గా అవ్వబోతుంది. ఇప్పుడు పెయింటింగ్ వర్క్ అనేది ఒకటి ఉంది. చూడండి ఒకసారి బండిని కూడా మీరు మీ కళ్ళతోనే విజిటింగ్ చేస్తే కానీ తెలుస్తుంది కదా బండి వర్క్ అయిందా లేదా అనేది కూడా. బండి అయితే చాలా చాలా భారీ స్టీల్లను పెట్టిన అయితే ఫిట్టింగ్ అనేది జరగడం అయితే మనం కళ్ళారా చూస్తున్నాము. ఇది మొత్తం స్టీల్ ఫిట్ అయ్యాక దాని పక్క నుండి చెక్కలు ఫిట్ చేస్తున్నారు బండికి కంఫర్ట్గా ఉండటానికి. ఎంత హెవీగా ఉందో ఒకసారి చూడండి. ఒకసారి కింద నుండి మొత్తం బండి పూర్తిగా చూపించడం అయితే జరుగుతుంది. బండి వర్క్ అయితే కంప్లీట్గా అవ్వబోతుంది. ఇక నెక్స్ట్ నాలుగో బండికి కూడా ప్లానింగ్ ఉన్నట్టే కొడుతుంది. అన్న నాలుగో బండిని కూడా తీయబోతున్నాడు. అయితే ఇంకొకటి ఏంటంటే ఇంకొకటి ఇంకొక విషయం ఏంటంటే మనకు సర్ప్రైజ్ ఇద్దానికి అన్న అయితే కారు కూడా కొత్తగా బుక్ చేయడం అనేది జరిగింది. అది ఏంటంటే మన అన్న వీడియోలోనే మనకు క్లియర్గా తెలుస్తుంది. మామూలుగా అయితే ఇటువంటివి లీక్ చేస్తే అన్న సీరియస్ అవుతాడేమోనన్న భయంతోనైతే మీకైతే ఒక కారు కొంటున్నట్టుగా మెన్షన్ అయితే చేశాను. బట్ అన్న చెప్పే వీడియోలో అయితే అన్న ఏ కారు అనేది కూడా మీకు అన్న వీడియోలో అయితే క్లియర్ కట్గా కనిపిస్తుంది. నేనైతే మీకు చెప్ జస్ట్ మీకు సర్ప్రైజ్ అనేది ఉన్నది కానీ ఏ కారు అనేది కూడా మెన్షన్ చేస్తే బాగుండదు అన్నట్టుగా నేనైతే అన్న అయితే ఇలా ఆల్రెడీ బుక్ చేసేసిండు. ఇక ఈ లారీ గురించి మీకు చెప్పాల్సిందే. చూడండి ఎంత బాగుందో. అంత స్టీల్ ఎట్లా అంటే చాలా చాలా అంటే మిగతా ఆ రెండు బండ్లను కూడా అదే స్టీల్ వాడాడు, ఇదే ఈ బండ్లోను కూడా ఇదే స్టీల్ వాడారు. ఇది జిఎం బాడీ బిల్డింగ్ వర్క్ దాంట్లోనైతే చేపిస్తుండన్న. అంత గట్టిగా చాలా చాలా బాగుంది అన్నట్టు బాడీ కూడా. ఈ బండి మాత్రం స్పెషల్గా అన్ననే మళ్ళీ తోలుతాడు అన్నట్టుగా అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు భీముడు నడిపిస్తున్నాడు కదా, మరి మహేష్ అన్న మూడింటి మీద అయితే మన ట్రక్ మహేష్ అన్న అని అయితే పేరు రాసుకుంటున్నాడు, పేరు రాపిస్తుండు. కానీ ఇప్పుడు మన ఫ్యాన్స్ ద్వారా కూడా కొంచెం భయపడుతున్నాడు. ఫ్యాన్స్ కూడా మహేష్ లేనిది మీరెందుకు తోలుతున్నారు అన్నట్టుగా అతనికి భయపెడుతున్నాడు. మన ఛానల్ ప్లీజ్ మహేష్ అన్న ఉన్న బండి మాత్రం మీరు సెల్ఫీలో గట్రా ట్రై చేయండి, కానీ ఇట్లా ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే అన్న కూడా చాలా కష్టపడి ఎదిగిన వ్యక్తి కాబట్టి అతనికి ఇబ్బంది పెట్టకండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా కొట్టాలి, కామెంట్ కూడా రాయాలి. మీ మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి, అయితేనే మన ఛానల్ అనేది రన్.